దేవుడా బై దేవుడా, నువ్వు ఉన్నవన్నది బూటకం. నువ్వు ఉంటే పేదల బతుకులోన ఎందుకున్నది అంధకారం? బాపనోళ్ళ కోమటోళ్ళ పూజకేమో పువ్వులు, మా పేదవాళ్ళ బతుకు మార్పుకు గొర్రెలు మేకలు గోసుడు. అయ్యా, బాపనోళ్ళ కోమటోళ్ళ పూజకేమో పువ్వులు, మా పేదవాళ్ళ బతుకు మార్పుకు గొర్రెలు మేకలు గోసుడు. రేయ్, బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తా పేదల రాత మార్చేయాలిరా. మీరు చిన్న చిన్న బండల్ని మొక్కితే దేవుడు వరాలు ఇస్తారంటే నేను పెద్ద కొండనే మొక్కేస్తా మన జాతి అందరి తరఫున. మీరు ఎవరు మొక్కాల్సిన పని లేదు. అవుతుందా? పాపనుడు ఎంత అద్భుతమైన రాజు ప్లే చేశాడు తెలుసా? ఎన్నాళ్ళకు వస్తాడోయ్ మన దేవుడు, ఇంకెన్నటికొస్తాడో పరమాత్ముడు, రూపమన్న మాట లేని నిరంకారుడు. ఈయన అంటాడు దేవుడు నిరంకారుడు, దేవుడికి రూపం లేదని వాళ్ళు మా తాత కాదు, బాపనోళ్ళే. ఏమంటాడు? దేవుడు నిరంకారుడు అండి సుమి, మీకు తెలియదు అంటాడు. రూపమన్న మాట లేని నిరంకారుడు, ఊరువాడ నిడువడు అవతార పురుషుడు. ఇప్పుడు ముస్లిం సహోదరులు మంచి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ భూమి ఉందనుకోండి, రాత్రికి రాత్రి శివలింగం వస్తాడు. ఇప్పుడు ఈ ముస్లిం వాళ్ళకి హిందువులకు ఆయన దేశ చచ్చినట్టు నువ్వు చెప్పే రేటుకే పెట్టి కొనాలి, లేకపోతే ఎందుకంటే గుడి కోసం ఇస్తాడు అని చెప్పేసి లొల్లి జరుగుతుంది కాబట్టి. అంటే వీళ్ళు అనుకుంటే స్వయంభూలు అప్పటికప్పుడే పుడతాయి. అంటే వీళ్ళు ఎంత లాజికల్గా పనిచేస్తారో వినండి. రూపమన్న మాట లేని నిరంకారుడు, ఊరువాడ నిడువడు అవతార పురుషుడు. నేనేమంటున్నా, బాపనోడు పెట్టిన వ్యాపారమే అతడు, వీడు మంత్రమేయకుంటే వాడు బయటకే రాడు. ఎంత మూర్ఖులో మీరు వినండి జనులు, నేటికైనా తెరవాలి మూసిన కనులు. పొద్దంతా కాపాడమని గుడికి వెళ్తారు, అవ్వ రాత్రైతే ఆ గుడికొకడు కావలి కాస్తాడు. తనను తానే రక్షించుకొని లోక రక్షకుడురా, ఈ సృష్టిని రక్షిస్తాడంటే ఎట్లా నమ్ముతుండ్రురా? స్త్రీని దైవమంటూ మొక్కే మన దేశములో గుడులపైన నగ్నంగా బొమ్మలేసిరి. బూతులోన నీతి చూడుమంటూ చెప్తారు, మన స్వాములు సన్యాసులు దాన్ని ఆచరిస్తారు. అంటే సర్వలోకం దైవాధీనం, దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణేవ మమ దేవత అని రాసుకున్నాడు. ఏమన్నాడు? సర్వలోకం దైవాధీనం, దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణేవ మమ దేవత.
సర్వలోకము దేవుడి చేతిలో ఉన్నది, దేవుడు మంత్రం చేతిలో ఉన్నాడు, మంత్రం బాపనోడి చేతిలో ఉన్నది. నేనే దేవుణ్ణి అంటున్నానండి మిత్రులారా. అందుకేమన్నా సర్వలోకము దైవాధీనము అన్న మాటటు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి బందిగుండడమేందిరా. మంత్రమేమో బాపనోడి చేతిలోనా ఉందట, ఆ దేవుడే ఈ బాపనోడికి గులామైపోయాడట.